Welcome to digital class school channel. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో మరియు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గాను మరియు ఇతర జనరల్ మ్యాథమెటిక్స్ పరీక్షలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ మోడల్లో ఎక్కువగా ప్రశ్నలను అడుగుతూ ఉంటారు, L C M of seven by eight and eleven by twelve అని, రైట్? సో ఇవి భిన్నాలు, ఇంగ్లీష్లో ఫ్రాక్షన్ అని అంటారు. ఈ విధంగా ఫ్రాక్షన్లో నెంబర్స్ ఇచ్చి వాటికి ఎల్సిఎంని తెలుసుకోవాలనుకున్నప్పుడు ఏ విధంగా సాల్వ్ చేయాలో అబ్జర్వ్ చేయండి. ఓకే, సో ఫ్రాక్షన్లో పైన ఉన్న నెంబర్ను న్యూమరేటర్ అంటారు, కింద ఉన్న వాటిని డినామినేటర్ అంటారు. తెలుగులో అయితే పైన ఉన్నదాన్ని లవము, కింద ఉన్నదాన్ని హారము అని అంటారు. ఈ విధంగా ఫ్రాక్షన్లో ఇచ్చి LCM తెలుసుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ మీరు ఫ్రాక్షన్లోని న్యూమరేటర్ నెంబర్స్కు ఎల్సిఎంని తెలుసుకోవాలి. నేను ఇక్కడ స్టెప్ బై స్టెప్ వివరిస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఇది ఒక భిన్నం. ఈ భిన్నంలో ఉన్నటువంటి లవము నెంబర్లకు మాత్రమే ముందుగా ఎల్సిఎంని తెలుసుకోవాలి. ఆ తర్వాత కింద ఉన్నటువంటి డినామినేటర్ హారాలకు జీసీఎఫ్ గ్రేటెస్ట్ కామన్ ఫ్యాక్టర్ని తెలుసుకోవాలి. ఆ వివరాలన్నీ కూడా ఇక్కడ స్టెప్ బై స్టెప్ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఓకే, సో సెవెన్ లెవెన్కి L C M seven into eleven seventy seven, ఇది LCM కసాగు. తెలుగులో కసాగు, ఇంగ్లీష్లో LCM అంటారు. ఈ యొక్క కసాగుకు సంబంధించిన ఎల్సిఎంకు సంబంధించిన బేసిక్ వీడియోస్ను ఆల్రెడీ మన digital class school channel upload చేసి ఉన్నాము, చూడండి. రైట్, కాబట్టి మనకు ఈ యొక్క సెవెన్కి లెవెన్కి రైట్ LCM అనేది ఆల్రెడీ తెలిసింది. Seven into eleven seventy seven, డెబ్బై ఏడు. తర్వాత ఈ యొక్క ఎయిట్కి ట్వెల్వ్కి జిహెచ్ఎస్, సో జీసీఎఫ్ని తెలుసుకోవాలి. G C F eight and twelve G C F. G C F అంటే గరిష్ట సామాన్య భాజకము, ఇంగ్లీష్లో గ్రేటెస్ట్ కామన్ ఫ్యాక్టర్ అని అంటారు. రైట్, వీటికి సంబంధించిన వీడియోస్ కూడా బేసిక్ లెవెల్లో ఆల్రెడీ మన డిజిటల్ క్లాస్ స్కూల్లో అప్లోడ్ చేసి ఉన్నాను, చూసి నేర్చుకోండి. సో ఇప్పుడు దీనిని ఎలా చేయాలి అంటే ఇక్కడ చూడండి, ఎయిట్తో ట్వెల్వ్ని భాగించండి. రైట్, ఎనిమిది ఒకట్ల ఎనిమిది, తర్వాత ఇక్కడ నాలుగు వస్తుంది. ఓకే, ఇక్కడ ఫోర్ వస్తుంది. ఈ వచ్చిన శేషంతో మరలా ఈ ఎయిట్ని భాగించండి. ఓకే, నాలుగు రెండ్ల ఎనిమిది. ఫైనల్గా ఇది జీసీఎఫ్ నాలుగు అనేది. ఓకే, కాబట్టి జీసీఎఫ్ ఫోర్ వస్తుంది. ఇప్పుడు మీకు అసలైన ఇంపార్టెంట్ అయిన సూత్రాన్ని ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. L C M of fraction, L C M of fraction, L C M of fraction is equal to L C M of numerator. నేను ఇక్కడ న్యూమరేటర్ని షార్ట్ ఫామ్ రాస్తున్నా. Okay, numerator, numerator, right, numerators, numerators అలాగే divided by H C F of denominators, H C F of denominators, right. ఇది ఫార్ములా. ఇక్కడ నేను స్పెల్లింగ్ పూర్తిగా పడట్లేదు, షార్ట్ ఫామ్ రాశాను, అబ్జర్వ్ చేసుకోండి. లేదా ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, LCM ఆఫ్ ఫ్రాక్షన్, ఫ్రాక్షన్ అనేది షార్ట్ ఫామ్లో రాస్తున్నాను. అలాగే ఇక్కడ LCM ఆఫ్ న్యూమరేటర్, ఇది షార్ట్ ఫామ్ గుర్తుపెట్టుకోండి. హెచ్సిఎఫ్ ఆఫ్ డినామినేటర్ డి. ఈ ఫార్ములా చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఫార్ములా, ఇది గుర్తుపెట్టుకోండి, రైట్. ఏ ఇందులో ఈ మోడల్లో ఇచ్చిన ప్రాబ్లమ్స్ని ఈ ఫార్ములాని బేస్ చేసి మనం సాల్వ్ చేస్తాము. ఓకే, LCM ఆఫ్ ఫ్రాక్షన్ అన్నప్పుడు LCM ఆఫ్ న్యూమరేటర్, న్యూమరేటర్ యొక్క LCM ఎంత వచ్చింది? Seventy seven, seventy seven by H C F of denominator. H C F of denominator already ఇంతకుముందు చేసాము, ఎంత వచ్చింది? ఫోర్ వచ్చింది, ఫోర్. సో ఫైనల్గా దీని యొక్క ఆన్సర్ ఏమిటంటే సెవెన్ బై.